AndhraPradesh కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం అడ్డతీగల గ్రామంలో రంపచోడవరం నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి కూటమి నాయకులు అభినందనలు తెలియజేశారు. ఎవరైనా ఆపదలో ఉన్నారంటే మేమున్నామని ముందు వెళ్తున్న ఎమ్మెల్యే శిరీష భాస్కర్ ప్రతి ఒక్కరికి మేలు చేసే విధంగా ముందుకు వెళ్తున్నారని, రానున్న రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని మనసారా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అడ్డతీగల మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అక్కపల్లి పండు, గుంజుగడ్డ గంగరాజు, నెంబర్ అప్పారావు, అబ్బులు రాఘవ, గోపి, అడ్డతీగల మండలం జనసేన పార్టీ నాయకులు కుప్పాల జయరాం, గొడుగు సాయి, బాబీ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుంజిగడ్డ గంగరాజు. ఈరోజు ప్రభుత్వం చేసిన మరి మొదలుపెట్టిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా 100 రోజులు మరి కూటమి ప్రభుత్వము ఎంతగానో మరి ప్రజలకు ఎన్నో రకాలుగా మరి ఎన్నో కార్యక్రమాలు చేసి మరి మంచి ప్రయోజకులుగా మరి ప్రతి వారికి అందించాలనే కృషితోనే ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆ యొక్క కార్యక్రమం నిమిత్తము మరి మన యొక్క రంపచోడవరం నియోజకవర్గ మరి శ్రీమతి మిరియాల శిరీషదేవి గారు, మన ఎమ్మెల్యే గారు ఈ యొక్క కార్యక్రమానికి మరి ప్రతి మరి చోడవరం మొదలుకొని రాజమండ్రి వరకు మరి అలాగే ముంపు ప్రాంతాలు 4 మండలాలు కూడా ఏటపాక, చింతూరు, ఈఆర్పురం మరి అలాగే కూనవరం ఈ యొక్క ప్రదేశాల్లో వర్షము ఉన్నా అది లెక్క చేయకుండా ప్రతి ఒక్క మరి పంచాయతీకి వెళ్ళి ప్రతి ఒక్క కార్యక్రమంలో మరి ప్రభుత్వం చేసిన ప్రతి పనిని కూడా మరి చక్కగా వివరించి ఇంకా ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేను ఉంటానని భరోసానిచ్చి మరి చక్కగా ప్రతి కార్యక్రమాన్ని జయప్రదంగా చేశారు. అందుకు శిరీషదేవి గారికి కూడా ఈ యొక్క మరి ఎన్నో ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్న వర్షాలు మరి అనానుకూలంగా ఉన్నా కానీ వాటన్నిటికీ లెక్క చేయకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేసినందుకు మరి మా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటాం. కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి వారికి కూడా ఎవరు ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి నాయకులకు తెలియజేస్తే ప్రతి సమస్యకు ముందుండి మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కలిసి మరి ఆ యొక్క ప్రదేశాన్ని ఆ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క సమస్యలు పరిష్కరించడానికి మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. అడదేల మండలం జనసేన పార్టీ నుంచి కుప్పాల జయరాం మాట్లాడడం జరుగుతుంది. 100 రోజులు కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయింది. 100 రోజులు కూడా ఈ యొక్క అనేక సంక్షేమ కార్యక్రమాలు అలాగే మొదలకు గవర్నమెంట్ చేసే పనులు కూడా చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. అలాగే మా 11 మండలాల్లో కూడా ఎమ్మెల్యే గారు 100 రోజుల కార్యక్రమాలు కూడా చాలా అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క 100 రోజులు కార్యక్రమానికి కార్యకర్తలు, అభిమానులు, అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి కూడా మా జనసేన పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.